Hi friends, welcome to Kushal Sushal YouTube channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మనం మనకెంతో ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ ఎలానో చూద్దామండి. చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం ప్రొసీజర్లోకి వెళ్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నీట్గా కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలన్నీ ఆయిల్లో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు వంకాయలు మగ్గేంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు వంకాయలను మగ్గించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మనము కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 మిరియాలు, అలాగే 2 లవంగాలు, 2 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల మంచి నువ్వులు, అలాగే 1 టీ స్పూన్ పల్లీలు, 4-5 జీడిపప్పు పలుకులు, అలాగే 4-5 ముక్కల ఎండు కొబ్బరి. వీటన్నిటిని ఇలా ఫైన్గా పౌడర్ చేసుకుందాం. దీంట్లోనే మనం 2 మీడియం సైజ్ ఆనియన్, 2 మీడియం సైజ్ tomato, 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపోయేంత కారం, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, అలాగే నానబెట్టుకున్న నిమ్మకాయ సైజంత చింతపండు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా పేస్ట్ రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొద్దిగా వేగుతున్నప్పుడు అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మసాలా పేస్ట్ మాడకుండా నీట్గా కలుపుకోవాలి. అందులో ఒక రెమ్మ కరివేపాకు వేద్దాం. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో ఉంచుకొని మంచి కలర్ వచ్చేంత వరకు, ఆయిల్ పైన తేలేంత వరకు మసాలా పేస్ట్ అంతా మిక్స్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుంది, కర్రీ టేస్ట్.
ఇలా వేగిపోయిన మసాలాలో గ్రేవీ కోసం మనం వాటర్ యాడ్ చేసుకుందాం. నేనైతే చిన్న సైజులో ఉన్న 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న మసాలా పేస్ట్లో మనం వేయించి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుందాం. మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. కర్రీ రెడీ అయిపోతుంది. అంతే అండి, ఆయిల్ అంతా పైన తేలింది కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేద్దాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Thank you.